హాయ్, ఈరోజు వీడియోకి నా ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు హోఓపోనోపోనో అనే సెల్ఫ్ హీలింగ్ టెక్నిక్ని, ఎమోషనల్ బ్యాలెన్స్ టెక్నిక్ని మనం చెప్పుకోబోతున్నాం. ముందుగా మీరు ఈ ఛానల్కి కొత్త వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల, మీరు ఒక చిన్న లైక్ చేయటం ద్వారా ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ అందించే అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం వీడియోలో కూడా విషయాలని చర్చిద్దాం. మీరు ఎప్పుడైనా సమస్యలలో ఇరుక్కున్నట్లు అనిపించిందా? మిమ్మల్ని ఎప్పుడైనా ఏదో ఒక శక్తి వెనక్కి లాగుతున్నట్లు అనిపించిందా? మీరు ఎప్పుడైనా మీరు కోరుకున్న విషయాల పట్ల కాకుండా మీరు నెగిటివ్ పట్ల నెగిటివ్ విషయాల పట్ల మరల మరల చింతనతో ఉన్నారా? కోపము, ద్వేషము, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ ఉందా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈరోజు మనం చెప్పుకునేది ఏంటంటే, ఈ హోఓపోనోపోనో టెక్నిక్లో మనలో అంతర్గతంగా ఉన్న భావావేశాలని మనం సమతుల్యం చేస్తాం. దీన్ని మొట్టమొదటిగా హవాయి అనే ప్రదేశంలో ప్రాక్టీస్ చేసేవాళ్ళు పురాతన కాలం నుంచి. ఈ టెక్నిక్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్ వల్ల, ఇంటర్నెట్ వల్ల అందరికీ అందుబాటులో ఉంది. నేను తెలుగులో మీకోసం నేను ఈరోజు సులభతరం చేసి నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ హోపో ఈ హో హోఓపోనోపోనో టెక్నిక్లో ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటటువంటి విషయాలు, హోఓపోనోపోనో అంటే ఏమిటి, హోఓపోనోపోనో వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, అదేవిధంగా దీనిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పదాలు ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, హోఓపోనోపోనోని ఎలా సాధన చేయాలనేది డిస్కస్ చేస్తున్నాం. మరి ఆసక్తిగా ఉంటుంది, వీడియో చివరి దాకా చూడండి. ఎందుకంటే మీరు ఇది ఎమోషన్స్ని కంట్రోల్ చేయటం అనేది మీ డైలీ లైఫ్లో జరగాలి, ప్రతిరోజు జరగాలి. లేకపోతే ఎమోషనల్ లోడ్ పెరిగినట్టయితే మీ మానసిక వనరులన్నీ కూడా నెగిటివ్ విషయాలు ఆక్రమించుకునే అవకాశం ఉంటుంది. ఫలితంగా మీరు జీవితంలో ఆనందాన్ని, అనుభూతిని పొందే అవకాశాలు బాగా తగ్గుతాయి. ముందుగా హోఓపోనోపోనో అంటే ఏమిటి? ఇది ఒక మానసిక చికిత్సా విధానం, సెల్ఫ్ హీలింగ్ టెక్నిక్. దీన్ని ఎమోషనల్ బ్యాలెన్స్ కోసం వాడతారు. ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ని తొలగించడానికి వాడతారు. దీని అర్థం ఏంటంటే, హోఓపోనోపోనో అంటే అర్థం ఏంటంటే, తప్పులని సరిచేయటం, లేదా జీవితాన్ని సమతులం చేయటం, జీవితాన్ని బ్యాలెన్స్ చేయటం. మన ఆలోచనలు, మన జ్ఞాపకాలు, మన అనుభవాలు, మన మన యొక్క అలవాట్లు, ఇవన్నీ కూడా మన సబ్కాన్షియస్ మైండ్లో ఉండి మన జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం గత ప్రోగ్రామింగ్ నుంచి బయటపడటానికి ఇది బాగా సహకరిస్తుంది. హోఓపోనోపోనో వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? మీరు ఈ ప్రక్రియని సాధన చేసినట్లయితే మీరు మానసిక ప్రశాంతతని ఎక్కువగా పొందుతారు. రెండు, భయము, ఆందోళన అనేవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. మూడు, ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. నాలుగు, మానవ సంబంధాలని మెరుగుపరుచుకోగలుగుతారు. ఐదు, మీ యొక్క ఫలితాలు, రిజల్ట్స్ అనేవి, మీ పనితనం అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, ఇక్కడ ఈ హోపోనోపోనోలో ముఖ్యంగా ఏమి ఉంటాయి? ఈ హోపోనో హో హోపోనోపోనోలో నాలుగు పదాలు ఉంటాయి. ఈ నాలుగు పదాలని మీరు నిరంతరం జపించాలి, రిపీట్ చేయాలి. ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో చేస్తే సరిపోతుంది, ఫైవ్ మినిట్స్ సరిపోతుంది బిగినింగ్లో. కాబట్టి ఈ పదాలు ఏంటో చెప్తాను, వాటి అర్థం కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిది I'm sorry, క్షమించండి. మీరు తెలిసి లేక తెలి తెలియకుండా చేసిన పనులు, మీరు తెలిసి లేక తెలియకుండా చేసిన పనులు మిమ్మల్ని బాధ పెడతాయి, ఇతరులను కూడా బాధ పెడతాయి. అవన్నీ కూడా మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉంటాయి. కాబట్టి మీరు మీ మనసులోనే అనుకుంటారు, ఎదురు ఎదుటి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి చెప్పరనమాట. మీరే ప్రాక్టీస్ చేసుకుంటారు I'm sorry అని, క్షమించండి అని. తర్వాత రెండో పదం ప్లీజ్ ఫర్గివ్ మీ, దయచేసి క్షమించండి. ఈ లోపాలను, అంటే నాలో ఉన్న లోపాలని సరిచేసుకోవటానికి అనుమతించండి, అంటే సబ్కాన్షియస్ మైండ్ని అనుమతించమని మీరు అడుగుతున్నారు. అంటే మొదటి దాంట్లోనేమో తెలుసో తెలియని పొరపాట్లని, తప్పులని గమనించారు, లేదా నెగిటివ్ సైడ్ని గుర్తించారు, దాన్ని తొలగించుకోవటానికి సిద్ధమయ్యారు. రెండో సైడ్లో ఏం చేస్తున్నారు? ఈ లోపాలని స సవరించుకోవటానికి సిద్ధమవుతున్నారు. మూడోది ధన్యవాదాలు, thank you, ఈ మార్పులకి నా కృతజ్ఞత అని చెప్తారు. నాలుగో పదం ఉంది I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమతో మన లోపాలని సరిచేసుకోవచ్చు. ఈ పద ఈ పదాలని పునరావృతం చేస్తూ ఉంటే, పునరావృతం చేస్తూ ఉంటే మన మనసు నిర్మలంగా మారుతుంది, మరలా స్వచ్ఛతని పొందుతుంది. మరి ఇది ఎలా పనిచేస్తుంది అనేది మీకు డౌట్ రావచ్చు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే మన సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయినటువంటి అంశాలని తొలగించటానికి ఈ మనం చెప్పేటటువంటి రిపీట్ చేసేటటువంటి పదాలు సహకరిస్తాయని తెలిసింది. ఒక డాక్టర్ గారు ఈ విషయాలని ఒక జైల్లో జైల్లో ఉన్నటువంటి నేరస్తుల మీద పరిశోధన చేసి వాళ్ళ మీద ప్రయోగించి అతను సక్సెస్ అయ్యాడనమాట. మీరు మీలో ఉన్నటువంటి శక్తిని నయం చేసుకుంటారు, హీల్ చేస్తారు. వేరే వాళ్ళ పట్ల ఉన్నటువంటి మీ కోపము, ద్వేషము, పగ, ప్రతీకారేచ్ఛను కూడా మీకు మీరు హీల్ చేసుకోగలుగుతారు. ఫలితంగా మీరు ఇతరులని చూసే విధానంలో తేడా వస్తుంది. ఫలితంగా మీ మానవ సంబంధాలు బాగా ఇంప్రూవ్ అవుతాయి. అయితే దీనిని ఎలా సాధన చేయాలి, హో ఒపనో పోనోని ఎలా సాధన చేయాలి అనేది మరి తెలుసుకుంటే లాభం ఉంటుంది కదా. ఓకే, మరి తెలుసుకుందాం. ఇదంతా ఆసక్తిగా మీరు ఇప్పటిదాకా చూస్తున్నారు. దయచేసి లైక్ చేయండి, చిన్న లైక్ చేయండి, ఆ థంబ్ బటన్ నొక్కండి. నొక్కితే ఈ వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో ఉన్నటువంటి నాలుగు పదాలని ఎప్పుడు రిపీట్ చేయాలి? ఒకటి, మీరు ఉదయము లేదా సాయంత్రము మీరు మెడిటేషన్ చేయండి. మీరు మెడిటేషన్ చేయటానికి సిద్ధమైనప్పుడు మానసికంగా ప్రశాంతత ఏర్పడి మెడిటేషన్ చేస్తారు. ఆ మెడిటేషన్ అయిపోయాక ఈ నాలుగు పదాలని రిపీట్ చేయండి. తర్వాత నిద్రపోవడానికి ముందు, నిద్ర కంటే ముందు కూడా ప్రతిరోజు మీకు ఏదో ఒక నెగిటివ్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు. బహుశా ఏ నెగిటివ్ ఎక్స్పీరియన్స్ లేకుండా ఉంటే మీరు ధన్యులు. ఒకవేళ మీలో నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ ఏర్పడితే, ప్రతిరోజు ఏర్పడితే లేదా అప్పుడప్పుడు ఏర్పడితే, మీరు నిద్రపోవడానికి ముందు వాటిని తొలగించుకోవాలి, వాటికి సమాధానపరచుకోవాలి. సమాధానపరచుకోవడం కోసం వీటిని నాలుగు పదాలన్నీ పునరావృతం చేయండి, రిపీట్ చేయండి. ఫలితంగా మీలో ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఫలితంగా మీరు ప్రశాంతంగా నిద్రపోతారు. లేకపోతే మీరు ఆ ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో ఆ ఎమోషనల్ డిస్టర్బెన్స్ తోటి మీరు నిద్రపోయినట్టయితే మీరు మీ మైండ్లో నిద్రపోవడానికి ముందు మీ మైండ్లో ఏది ఉంటే దాన్ని సబ్కాన్షియస్ మైండ్ డబుల్ చేస్తుంది, ట్రిపుల్ చేస్తుంది, మల్టిప్లై చేస్తుంది. ఆ విధంగా చేయటం వల్ల మీరు మీ యొక్క సహజ గుణాన్ని కోల్పోయి సబ్కాన్షియస్ మైండ్ మల్టిప్లై చేసినటువంటి గుణాల ప్రకారం మీరు ప్రవర్తిస్తారు. కాబట్టి మీరు సహజత్వానికి దూరంగా ఉంటారు.
కాబట్టి నిద్రపోవడానికి ముందు చేయండి. అదేవిధంగా మంచి మానవ సంబంధాల కోసం కూడా మనుషుల మధ్య ఉన్నటువంటి స్పర్ధను తొలగించుకోవటానికి కూడా ఈ టెక్నిక్ని ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎవరితోటైతే స్పర్ధ ఉందో వాళ్ళని గుర్తు చేసుకొని ఈ నాలుగు పదాలని రిపీట్ చేయండి. తప్పు వాళ్ళది కావచ్చు లేదా మీది కావచ్చు, కానీ వాళ్ళది తప్పైనా మీది తప్పైనా ఎమోషన్స్ ఎవరిలో వస్తున్నాయి? నెగిటివ్ ఎమోషన్స్ ఎక్కడ ఉంటున్నాయి? కోపము, ద్వేషము, పగ, ప్రతీకారము, లేదా డిప్రెషను, లేదా అయ్యో ఇది ఇట్లా జరిగిందనే బాధ ఎవరిలో ఉంటుంది? మీలో ఉంటుంది. కాబట్టి మీలో ఉన్నదాన్ని మీరు హీల్ చేసుకోగలగాలి. మీరు ఎటువంటి ఎమోషన్ తోటి ఉంటే అటువంటి విషయాలు మరలా మరలా ఎక్కువ అట్రాక్ట్ చేస్తారు. దాన్నే మనం లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. కాబట్టి మీ లోపల కొన్ని millions of trillions of cells ఉంటాయి. కొన్ని లక్షల కోట్ల కణాల లక్షల కోట్ల కణాలు ఉన్నాయి మీలో. ఈ లక్షల కోట్ల కణాలన్నీ కూడా మీరు ఎమోషన్ ఏది పెడితే దానికి అనుగుణంగా కణాలన్నీ వైబ్రేట్ అవుతున్నాయని రీ లేటెస్ట్ రీసెర్చ్ చెప్తుంది. కాబట్టి మీరు ప్రేమ కావాలంటే ప్రేమ విషయాన్ని, అదేవిధంగా ఆనందం కావాలంటే ఆనందానికి సంబంధించిన విషయాలని, అంటే మీకు మంచి చేసే విషయాలని మీ మనసులో ఉంచుకోండి. దానికోసం ఈ టెక్నిక్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు ఏదైనా వ్యాధితో బాధపడుతున్నా కూడా లేదా డిప్రెషన్తో బాధపడుతున్నా కూడా ఈ టెక్నిక్ అనేది మీకు ఉపయోగపడుతుంది. ప్రాక్టీస్ చేసి చూడండి, దీనికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. అదేవిధంగా ఇప్పుడు మీరు హో ఓపోనోపోనోని సాధన చేయడానికి సిద్ధంగా ఉందా? పేరు కొద్దిగా డిఫికల్ట్గా ఉన్నా కొత్తదైనా కూడా ఇది సాధన చేయటం బహుశా సులభంగా ఉండొచ్చు అనుకుంటాను. నేను సులభంగా చెప్పానని నేను అనుకుంటున్నాను. అయితే దీంట్లో నాలుగు పదాలు ఉన్నాయి. ఆ నాలుగు పదాలను నేను మరలా ఒకసారి రిపీట్ చేస్తాను. I'm sorry, please forgive me, thank you, I love you. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు హో ఓపోనోపోనోని సాధన చేసినట్లయితే మీ అనుభవం ఏంటో కామెంట్స్లో తెలపండి. మనం మరలా నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుసుకుందాం. Thank you for watching. See you again.